Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాళ మన రెసిపీ ఏంటంటే పెరుగు చక్రాలండి. ఎప్పుడూ తినే రెగ్యులర్ చక్రాలు కాకుండా ఒక్కసారి ఇలాగా పెరుగుతో తయారు చేసుకోండి, సూపర్ టేస్టీగా వస్తాయి. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఒక బౌల్లోకి పావు కిలో బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఉప్పుని, ఒక స్పూను కారాన్ని కూడా వేసుకుందాము. ఈ చక్రాలు సూపర్ టేస్టీగా మంచి ఫ్లేవర్తో రావాలంటే ఒక స్పూను వాముని ఇలాగా చేతిలో వేసుకొని నలుపుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఈ చక్రాలన్నీ కూడా కరకరలాడుతూ రావాలంటే దీంట్లోకి ఒక స్పూను బటర్ కానీ లేకపోతే కాగిన నూనెను కానీ యాడ్ చేసుకోండి, సూపర్ క్రిస్పీగా వస్తాయి. ఇదంతా కూడా ఇలాగా పొడి పొడిలాడుతూ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాసు పులిసిన పెరుగుని కానీ మజ్జిగను కానీ యాడ్ చేసుకోండి, సూపర్ క్రిస్పీగా సూపర్ టేస్టీగా వస్తాయి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో కలుపుకుందాము. ఈ చక్రాలు తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇలాగా మొత్తం అంతా కూడా కలుపుకుందాము. దీంట్లోకి పెరుగు కన్నా పులిసిన మజ్జిగను వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు స్నాక్స్ అడిగితే ఐదే ఐదు నిమిషాల్లో మనం తయారు చేసి పెట్టేసేయచ్చు. ఇలాగ మొత్తం పిండి కలిసిపోయాక మనం ఒక చక్రాల గిద్దెని తీసుకోవాలి. ఇలాగ చిన్న హోల్స్ ఉన్నది తీసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసేద్దాము. ఇప్పుడు దీని మధ్యలోకి పిండిని ఇలాగ పొడుగ్గా చేసుకొని స్టఫ్ చేసుకుందాము. ఈ చక్రాలు సన్నగా ఉంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడయ్యేలాగా చూసుకుందాము. ఈ ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం తయారు చేసుకున్న ఈ పిండిని రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. కేర్ఫుల్గా కొంచెం దూరంగా చేతులు పెట్టి చేసుకోండి, ఎందుకంటే నూనె ఆవిరి అనేది బాగా వస్తుంది. ఇలాగే మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకుందాము. ఈ చక్రాలన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం హైలోనే ఉండాలి, అప్పుడే చక్రాలు క్రిస్పీగా వస్తాయి. చూసారా, మొత్తం అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతటిని తీసేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఎంతో టేస్టీ అయినా ఎంతో క్రిస్పీ అయినా పులిసిన పెరుగు మజ్జిగతోటి చక్రాలు తయారైపోయినాయి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.